అది నమస్కారం, నేను మీ రమేష్. భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ జరగాల వద్దా అన్న విషయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంది. ఒక టెర్రరిస్టులతో మనం క్రికెట్ ఆడడం ఏంటి అసహ్యంగా అని అనుకున్న శాతం మనలో చాలా ఎక్కువ ఉంది. కాకపోతే సమాజం అన్నాక కొన్ని పనులు మనకి ఇష్టం లేకపోయినా చేయాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీలో ఒక మ్యాచ్, క్రికెట్ మ్యాచ్ జరగడానికని కానీ దాని నుండి వచ్చే రెవెన్యూ కావచ్చు, స్పాన్సర్లు కావచ్చు, ఇలా రకరకాల ఫార్మాలిటీస్ చాలా ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాలు మనం చూసి చూడనట్టు వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది, తప్పదు. అలాగే ఈ భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ ఆడడం లాంటిది. సరే, భారత్ పాకిస్తాన్ గడిచిన పదమూడు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్లో రిజల్ట్ రాలేదు. పది మ్యాచ్ల్లో భారత్ గెలిచింది, రెండు మ్యాచ్ల్లో పాకిస్తాన్ గెలిచింది. ఆదివారం జరగబోయే ఏషియా కప్ ఫైనల్ ఏం జరగబోతుంది అన్నది నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఊహించగలరు. భారతదేశం తుక్కు తుక్కుగా పాకిస్తాన్ని కొట్టేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి నిలబడడానికి కూర్చోడానికి కూడా ధైర్యం చాలదు భారతదేశం ప్రస్తుతం ఉన్న పరిస్థితిని. అభిషేక్ శర్మని చూస్తేనే సుస్సు బుస్సు అవుతాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే క్రికెట్ అన్నాక ఏదో ఒకటి జరగచ్చు, అద్భుతాలు ఏమైనా జరిగి అనుకోని సంఘటనలు ఏమైనా జరిగి పాకిస్తాన్ కూడా గెలవచ్చు. దీన్ని భారతదేశంలో చాలామంది పాకిస్తాన్ గెలిచినా పెద్దగా పట్టించుకునే పరిస్థితులు లేరు అన్నది చాలామంది అభిప్రాయం. కారణం ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పిన చెప్పిన స్టాట్స్ విని క్రికెట్ మీద చాలామందికి ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే వీళ్ళు రెండుసార్లు ఓడిపోయి మూడోసారి ఫైనల్కి వచ్చి అక్కడ కూడా వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొట్టి కనీసం పోటీ కూడా ఇవ్వకుండా ఓడిపోతే సగటు క్రికెట్ అభిమానికి క్రికెట్ మీద ఆసక్తి లేకుండా పోతుంది. అందుకని క్రికెట్ మీద ఆసక్తి ఉండాలంటే పాకిస్తాన్ లాంటి చెత్త టీము, టెర్రరిస్టుల టీము కూడా క్రికెట్ని కాస్త మెరుగ్గా ఆడితే, కాస్త హుందాగా ఒకరితో ఒకరు పోరాడి ఓడిపోతే బాగుంటుంది అన్నది సగటు క్రికెట్ అభిమాని ఆలోచన. ఎందుకంటే మీరు నిన్న ఇండియా శ్రీలంక మధ్య మ్యాచ్ చూస్తే రెండు వందల రెండు పరుగులను కూడా చేజ్ చేయడానికి శ్రీలంక తన వంతు కృషిని తను చాలా బాగా చేశారు. ఓడిపోతే ఓడిపోయి ఉండవచ్చు, సూపర్ ఓవర్లో ఓడిపోయి ఉండొచ్చు, లేదా పంతొమ్మిదో ఓవర్లో అసాంకా అయిపోవడం వల్ల తర్వాత కొట్టలేకపోయి ఉండొచ్చు. కానీ సగటు క్రికెట్ అభిమానికి ఒక మంచి మ్యాచ్ చూసామన్న ఫీలింగ్ వచ్చింది. అందుకనే ఈ తొక్కలో టెర్రరిస్టులు కానీ ఆ అభిషేక్ శర్మను చూసి సుస్సు చేసుకోవడం మానేసి కాస్త హుందాగా ధైర్యంగా ఆదివారం నాడు పోరాడి సగటు క్రికెట్ అభిమానికి ఒక మంచి మ్యాచ్ చూసామన్న ఒక ఫీలింగ్ అయినా మిగులుస్తారని మనం ఆశిద్దాం. లేకుండా మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ రెండు మ్యాచ్ల్లో వాళ్ళ గొప్పతనం చూసాం కాబట్టి మూడోసారి కూడా అదే చూడాలంటే భవిష్యత్తులో ఏషియా కప్ను బ్యాన్ చేయడం మంచిది అని చాలామంది భారతీయుల అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.